హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. నా లాగ్ వచ్చి Chavvala L V vlogs అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసారని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నా కామెంట్స్ పెట్టండి. ఇదేంటంటే నేను డ్యూటీలో డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు అనమాట, బాగా చల్లగా ఉందండి వెదర్. ఇక్కడైతే ఆవులు ఉంటే ఇంకా ఇలా షూట్ చేశాను అనమాట. ఇక్కడంతా పచ్చగా గడ్డి అన్నీ వచ్చేసాయి కదా. ఇది నేను నిన్న చేసిన చికెన్ అనమాట. మా మా కొడుకుని స్కూల్ నుంచి తీసుకొచ్చేటప్పుడు ఇంకా వచ్చిన తర్వాత ఇలా వేడి చేస్తున్నాను దీన్ని. అయితే ఏంటంటే మార్నింగ్ మేము ఎవ్వరం టిఫిన్ చేయలేదండి, ఇంకా అలాగే వెళ్ళిపోయాము. నైట్ మేము కొంచెం లేటుగా దోశలు అవి తిన్నాం కదా, అది కాకుండా మా వాడు ఏంటంటే స్కూల్కి వెళ్తున్నాడు కదా, ఎగ్జైట్మెంట్లో తినలేదనమాట. ఇంకా ఇంకా మేమైతే తినేసాము దోశలు, చీ సారీ అండి ఇడ్లీ, అలాగే చికెన్ పులుసు అనమాట. మా చిన్నోడైతే నిద్రపోతూ ఉన్నాడండి. వీడు సాక్స్లు అవన్నీ ఇక్కడ పెట్టేసరికి ఇక్కడ పెడతావేంటారు అని చెప్పని ఇంకా అరుస్తూ ఉన్నాను. ఇంకా వాడైతే వాటిని బయట పెట్టేస్తున్నాడు. ఇక్కడంతా బిస్కెట్స్ మొత్తం పోసేస్తారండి మా చిన్నాడు ఉంటాడు కదా వాడైతే. ఇంక దాన్ని తీసేసి బిస్కెట్ పొడి మొత్తం ఉంటుంది కదా అదంతా అయితే ఇలా ఇదిలిస్తూ ఉన్నాను. మా వాడేంటంటే ఈ గ్యాప్లో స్కూల్ నుంచి రాగానే హోంవర్క్ రాసుకోమన్నాను. అంతలోకి పాపం కింద పిల్లలు వచ్చి ఆడుకుంటాం ఆంటీ అంటే సరేలే అని చెప్పని ఇంకా సైకిల్ తొక్కో అంటే ఇంకా ఎదిగే వయసు కదండి, కొంచెం ఆటలు అట్లా పెట్టేస్తే వాళ్ళకి కూడా ఎదుగుదల అనేది బాగా వస్తుంది కదా అని చెప్పని ఇంకా అలా సైకిల్ తొక్కుంటానంటే ఇంకా వాడిని అయితే పంపించేస్తాను అనమాట. ఇంక వీళ్ళు వచ్చి ఇక్కడ పంచాయతీ పెడుతూ ఉంటే ఇంకా అటు సైడ్కి పోండ్రా అని చెప్పి చూసారా మా వాళ్ళు నాతో పాటు మా వాడు ఇద్దరు స్కూల్కి వెళ్తే మా ఇల్లు ఇలా ఉంటుంది. వాళ్ళు స్కూల్కి వెళ్ళకుండా ఒక్క రోజు ఇంట్లో ఉన్నా కానీ మా ఇల్లు ఎలా ఉంటుందో ఇంకా చెప్పలేమన్నమాట, వర్ణనాతీతంగా ఉంటుంది. ఇంకా అందువల్ల నేనేంటంటే అంత అసలుకి చూసారా అసలుకి ఏమంత చెత్త కానీ వాళ్ళు ఏం లేదనమాట, నీట్గా ఉందండి ఇల్లు అయితే. ఇంకా అలా ఉంటుంది పిల్లలతోటైతే. ఇంకా నేనేంటంటే ఇంకా ఇల్లు మొత్తం అయితే ఇలా చిమ్మేసుకుంటూ ఉన్నానండి. ఆ తర్వాత ఇల్లు చిమ్మేసుకొని ఇంకా పిల్లలు ఏంటంటే ఆ నైట్కేమో దోశలు చేద్దాంలే అనుకుంటున్నాను. మేము పారం కొడుతున్నాం కదా, అది వేడి ఏంటండి, నాకైతే వేడి చేస్తుందా అనుకోలేదు, భలే వేడి అంట అదైతే. అది తినిన తర్వాత ఏదో కొంచెం కడుపులో ఇదిగా ఉందన్నమాట నాకైతే. అందుకని నేను నైట్ కూడా నేను టిఫిన్ చేయదలుచుకోలేదు, ఇంకా పిల్లలకే దోశలు పోసేస్తాంలే, ఇంకా కొంచెం అన్నం ఉంటే అన్నం పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఈలోపు ఏంటంటే మా చిన్నాడు బిస్కెట్స్ తినేసాడనమాట. వాడికి ఏంటంటే కొంచెం ఇడ్లీ ఉంటే ఇడ్లీలో ఒక కారపొడి వేసేసి ఇచ్చేస్తున్నాను. ఇంకా వాడైతే ఇంకా బిస్కెట్స్ అడుగుతూ లేవు అక్కడనమాట, అక్కడ అడుగుతూనే ఉన్నాడు వాడు. ఇంకా సరేలే అని చెప్పని ఇచ్చాడనమాట. నేనేంటంటే ఆఫ్టర్నూన్ వచ్చేటప్పుడు ఫ్రూట్స్ కొన్నానండి, సపోటా కాయలు, అలాగే ద్రాక్ష అంటారు కదా, పన్నీర్ ద్రాక్ష అంటారు కదా, అవైతే కొన్నానమాట. ఈ ద్రాక్ష అదేంటంటే మా పెద్ద చిన్నాడు తింటాడు. ఈ సపోటాలు తినట్లేదండి వీళ్ళు, ఇంకా ఏందో పిల్లలైతే. నేను ఏంటంటే నేను సపోటాకాయలు తిందాంలే అని చెప్పి నేను తెచ్చుకున్నాను అనమాట. నాకు ఇష్టం అనమాట సపోటాలు తింటాము, అందుకనేసి ఇంకా తెచ్చేసుకున్నానండి. ఇక్కడ ఏంటంటే అంట్లు పొద్దున్న తోముదాం అనుకున్నా కానీ టైం లేదండి. మార్నింగ్ వచ్చి నేను బెండకాయ పులుసు చేశాను, కొంచెమే చేశాను అనమాట బెండకాయ పులుసు. ఆ పులుసు మా ఇద్దరికి సరిపోయింది, చాలా టేస్టీగా ఉండింది. కారం కూడా ఏం వేయలేదు దాంట్లో, లైట్గా కారం వేసి పులుపు వేసాను, కొంచెం చింతపండు పులుపు వేసాను. మా పెద్దోడికి అయితే భలే నచ్చేసింది అనమాట. భలే ఉంది మా అని చెప్తూ ఉన్నాడు వాడైతే. ఇంకా నేనేంటంటే ఈ కొన్ని అంట్లు ఉంటే వీటన్నిటిని అయితే ఇలా సర్దేస్తూ ఉన్నానండి. ఇంకా ఏంటంటే చెమటలు భలే పోసేస్తున్నాయి అనమాట, అసలు ఉబ్బేసేస్తుంది. ఇంకా ఇదేంటంటే మార్నింగ్ది అనమాట. ఫస్ట్ పిల్లల్ని చూపిస్తే కామెంట్స్ ఆపేస్తున్నారని చెప్పని ఇలా మధ్యలో పెట్టాను. మా వాడు స్కూల్కి వెళ్తున్నాడండి, అదో పరిగెత్తుకుంటూ వెళ్తున్నాడు. ఇంకా తర్వాత నేను ఎత్తుకున్నాను లేండి మధ్యలో. ఇక్కడ ఏంటంటే త్రీకి వచ్చాం కదా, త్రీ కాదులే త్రీ థర్టీ అయింది. పెట్రోల్ పోపించుకొని ఇంకా ఫ్రూట్స్ అన్నీ తీసి ఇంటికి వచ్చేటప్పుడు త్రీ థర్టీ అయిందనమాట. ఇంకా త్రీ ఫార్టీ ఫైవ్ కల్లా మా వాడైతే ఇలా పడుకొని ఉన్నాడు. మా పెద్దోడు వచ్చాడు, హోంవర్క్ రాసుకొని ఆటకు కూడా వెళ్ళేసి వచ్చాడు. అయినా కానీ మా వాడు లేయట్లేదనమాట. టైం అయితే సిక్స్ థర్టీ వస్తుంది. ఇంకా మేమైతే లేపుతూ ఉన్నాము, అస్సలు లేయట్లేదండి, మంచి నిద్రలో ఉన్నాడు. వాడిని వదిలేస్తే ఇంకా ఏమంటారు నైట్కి కూడా నిద్రపోయేటట్టున్నాడు అనమాట. అట్లాగా పడుకొని ఉన్నాడు అనమాట వాడైతే. ఇంకా లేపి లేపి చివరికి ఎలాగో లేచాడనమాట. బయటికి వెళ్దాం రారా అనేటప్పటికి లేచారు. ఇంకా లేచి బయటకు వచ్చినప్పటి నుంచి అయితే నేను ఇంకా బయటికి వెళ్దామని చెప్పాను కదా, ఇంకా హాల్లోకి వచ్చి మా బయటికి వెళ్దాం బయటికి వెళ్దామా అంటూ అడుగుతూనే ఉన్నాడు అనమాట. ఇప్పుడు కాదులే నాన్న మరలా వెళ్దాంలే అని చెప్పాను. అస్సలు లేయట్లేదనమాట మా వాడైతే, మంచి నిద్రలో ఉన్నాడు. అది కాకుండా కొంచెం చల్లగా ఉంది వాతావరణం అయితే. ఇక్కడ ఏంటంటే అంట్లు ఉన్నాయండి, నేను చెప్పా కదా కొన్ని అంట్లు అయితే ఉన్నాయి, ఇంకా తోమేస్తాంలే అని చెప్పనేసి ఇంకా ఇద్దో ఇవన్నీ తెలియకుండానే అంట్లు పడిపోయాయి అనమాట. నేను అన్ అనుకుంటా కానీ రోజు తోముతామని ఎందుకు ఒక్కోసారి కుదరదండి. ఇంకా అందువల్ల ఏంటంటే అంట్లన్నీ ఇలా మిగిలిపోతూ ఉంటాయన్నమాట. మా పెద్దోడేమో టీవీ చూసుకుంటానమా అంటూ ఉన్నాడు, వాడికేమో ఇంకా బుక్స్ ఏం తీసేయలేదు. ఇంకా శాలరీ ఈరోజు ఎలాగో వచ్చిందండి, తీసివ్వాలన్నమాట బుక్స్ అయితే. ఇంకా చూసుకొని తీసిద్దాంలే అని చెప్పని కామ్గా ఉన్నాను. ఇంకా ఈరోజు స్కూల్కి అయితే పంపించాను వాడిని. ఇంకా చూసుకొని అయితే బుక్స్ అయితే తీసేయాలండి బాబుకి.
ఇంకా ఇక్కడ అంట్లు ఉన్నాయి కదా, కొన్ని అంట్లు ఉన్నాయన్నమాట, గ్లాసులని అవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా వాటిని కడిగేద్దాంలే. ఆల్రెడీ మార్నింగ్ ఏంటంటే కొన్ని ప్లేట్లు చాలా ఎక్కువ ఉన్నాయండి. అందుట్లో నిన్న నేనంతా తోమలేదనమాట. ఇంకా దానివల్ల ఏంటంటే అంట్లన్నీ అలాగే ఉన్నాయి. ఇంకా ఉదయం తోముదామా అంటే ఇంకా డ్యూటీకి టైం అయింది, డ్యూటీకి ప్లస్ వాడు స్కూల్కి కూడా లేట్ అయిపోతుంది కదా అని చెప్పని నేనేంటంటే ఇంకా అలాగే తోమకుండా ఇంకా వెళ్ళిపోయాను అనమాట. డ్యూటీకి వెళ్ళిపోయాను. కొన్ని అంట్లే తోమేసి వెళ్ళిపోయానండి. ఇంకా ఇప్పుడు వచ్చి ఇలాగ అంటైతే తోమేస్తూ ఉన్నానన్నమాట. నేనేంటంటే మేము ఇప్పుడు కాదులేండి, అంతకుముందు నేను వన్ ఇయర్ జాబ్ చేశానని చెప్పాను కదా, అప్పుడైతే అసలుకి మేము డ్యూటీ చేసేటప్పుడైతే అసలుకి ఎలా అలాగా నేను వన్ ఇయర్ జాబ్ చేశానని చెప్పి, అంటే బయట అనమాట, ప్రైవేట్ జాబ్ చేశానని చెప్పాను కదండి. అక్కడైతే మా డ్యూటీస్ ఎలా ఉంటాయంటే ఎయిట్ అవర్స్ డ్యూటీస్ అనమాట. అయితే ఇప్పుడు డ్యూటీలో మాకేంటంటే ఇంకా పేషెంట్స్ వస్తారు కదండి, ఇంకా అడ్మిషన్ కేసులని అలా ఉంటాయన్నమాట. అయితే నేను చేసే వార్డులో ఏంటంటే ఏమంటారు పారాలసిస్ కేసెస్ అంటారు, అంటే పక్షవాతం కేసెస్ అంటారు కదండి. వాళ్ళు ఏంటంటే కొంతమంది ఏంటంటే పాపం పల్లెటూర్లలో అలా ఉంటారు కదండి. ఇంకా వాళ్ళు ఏంటంటే వాళ్ళకి తెలియదు అనమాట వీళ్ళకి. అది కాకుండా వాళ్ళు ఎప్పటి నుంచో మంచాన ఉంటారనమాట. అయితే వాళ్ళు ఏంటంటే పెద్ద పెద్ద ముసలుగా అలా ఉంటారు కదండి. ఇంకా వాళ్ళనైతే తీసుకొచ్చేస్తారనమాట. తీసుకొచ్చిన తర్వాత ఇంకా మేమేంటంటే వాళ్ళకి ట్రీట్మెంట్ చేయాలి. ఇంకా ట్రీట్మెంట్ ఇంకా సార్ వాళ్ళు ఇక్కడ ఏంటంటే దేవుడికి కూడా నేను పెట్టలేదండి. మా పెద్దోడైతే దీపారాధన అయితే చేస్తాడనమాట. నాకు వీలు కుదరకపోతే నేను వీలున్నప్పుడల్లా నేనే చేస్తాను. నాకు ఒక్కోసారి వీలు కుదరకపోతే ఎక్కువ మా పెద్దోడే చేస్తాడులేండి దీపారాధన అంతా. ఇంకా నేనేంటంటే నాకు ఇంటికి రాగానే ఇంటి పనులన్నీ ఉంటాయి కదా, అందుకనేసి ఇంకా వాడే చేస్తాడనమాట. అయితే ఇంకా అలాగా అడ్మిషన్ అదే చేస్తారు కదండి. ఇంకేంటంటే కొంతమంది ఎమర్జెన్సీగా అలా వస్తారనమాట. వీళ్ళు ఏంటంటే పాపము ఈ పారాలసిస్ కేసెస్ ఎలా ఉంటాయంటే వీళ్ళకి అసలు బ్రష్ చేయరు. ఇంకా తర్వాత వచ్చి పాపం కాళ్ళు ముడుచుకుపోయి చేతులు పనిచేయవు. పాపం ఎందుకులే చాలా లాస్ట్ స్టేజ్లో అలా వస్తారు, అలా తీసుకొచ్చేస్తారండి వాళ్ళు. అలాంటప్పుడు మాకేంటంటే వాళ్ళకి వాళ్ళ ద్వారా మాకైతే ఇన్ఫెక్షన్స్ ఎలా వస్తాయంటే ఇంకా వాళ్ళకి ఇంకా బ్రష్ చేయరు కదా ఎప్పటి నుంచో. మేమేంటంటే ఇంకా సెలైన్స్ అవన్నీ పెట్టేటప్పుడు ఇంకా ఎలా ఉంటుందంటే ఇంకా దగ్గరగా ఇంకా ముక్కులో గొట్టామంటారు కదండి, అది రైల్స్ ట్యూబ్ అంటారనమాట.
ఇంకా అది వచ్చేసి ముక్కులో అన్నము వాళ్ళు ఏం తినరు కదా, అది ముక్కులో నుంచి అన్నవాహిక అంటారు కదా, పొట్టలోకి అంటారు కదా, ప్రేగుల్లోకి అలా పంపిస్తారనమాట. అక్కడి నుంచి వాళ్ళకి వాళ్ళు ఫుడ్ కూడా సరిగా తీసుకోరు కదా, లిక్విడ్స్ అని ఇంకా అన్నీ ఇంకా దాంట్లో నుంచే పోస్తారనమాట. ఏముంటే మెత్తగా కలిపిన పెరుగన్నం కానీ, ఇంకా జావ అంటారు కదండి, ఇంకా జావని, గ్లూకోజ్ వాటర్ అని, తర్వాత వచ్చి నిమ్ కొబ్బరి నీళ్ళని అలాగనమాట. అలాంటి సిచ్యువేషన్లో ఏంటంటే నాకైతే మీరు నమ్ముతారో నమ్మరోనండి, ఆడున్నప్పుడైతే అసలుకి వీక్లీ వీక్లీ ఇన్ఫెక్షన్స్ అయితే వచ్చేదనమాట. అసలు అప్పుడేంటంటే మాస్క్ ఉంటుంది, క్లాత్ ఉంటుంది, కానీ ఇంకా అదేంటంటే నేను ఇంకా ఆ తర్వాత అడిగి తీసుకునేదాన్ని. అది కూడా ఏంటంటే యాంటీబయాటిక్ వేసేదాకా తగ్గేది కాదు. తర్వాత గమనించారన్నట్టు, ఓహో దీనివల్ల నాకు ఇన్ఫెక్షన్ వస్తుందని చెప్పని. ఇంకా అలాగా మేమేంటంటే అలా పేషెంట్ల వల్ల కూడా ఇన్ఫెక్షన్ ఇన్ఫెక్ట్ అవుతామండి. మళ్ళీ వచ్చి ఇంకా మా డ్యూటీస్ ఎలా ఉంటాయంటే నైట్ నైట్ డ్యూటీస్ ఉంటాయి కదండి, అస్సలు నిద్ర ఉండదనమాట. ఇంకా నైట్ అంతా కూడా ఇంజెక్షన్స్, సెలైన్స్ అని అలాగ నేనేంటంటే బాగా రష్గా ఉండే వార్డులో డ్యూటీ వేసేవాళ్ళండి. ఇంకా అట్లాంటప్పుడు నాకైతే అస్సలు ఒక్కసేపు అట్లా పడుకుందాము అంటే ఇంకా ప్రైవేట్ కదండి, అట్లా అసలు పడుకోవడానికి కూడా అస్సలు ఉండదనమాట. అలా పడుకుందామన్నా కానీ మళ్ళా ఎవరో ఒకరు సెలైన్ అయిపోయిందని అంటే మధ్యలో కొంచెం ఒక పది నిమిషాలు అలా రిలాక్సేషన్ అవుదాం కుర్చీలోనే అలా నిద్ర భలే నిద్ర వస్తుందండి నైట్ డ్యూటీలు అప్పుడైతే. ఇంకా కానీ ఇంకా పేషెంట్స్ ఉంటారు కదా, వాళ్ళకైతే ఇంక అన్నీ ఇంజెక్షన్స్ అని సెలైన్స్ అని అన్నీ ఉంటాయి కదండి. ఇంకా అవన్నీ చేసుకునేటప్పటికి టైం అయితే అలా గడిచిపోద్ది అనమాట. ఇంకా అంత ఇదిగా ఉంటుంది. మళ్ళీ ఏంటంటే కరోనా అప్పుడైతే మమ్మల్ని అయితే మా చుట్టుపక్కల వాళ్ళు కూడా అయితే ఎలా చూసారంటే ఇంకా దూరంగా ఉండండి, వీళ్ళు హాస్పిటల్లో వర్క్ చేసేస్తున్నారు కదా. అప్పుడు మేము హాస్పిటల్ కాదు, ఇక్కడ డిస్పెన్సరీ కదండి, అంత ప్రికాషన్స్ తీసుకొని అట్లా ఉండేవాళ్ళం అనమాట. అలా ఉండేవాళ్ళు. అదే చెప్తారండి, మాకు ఏమన్నా రావాలన్నా కానీ ఇంకా పేషెంట్స్ దగ్గర నుంచే కదండి ఫస్ట్ వాళ్ళకి వచ్చి కరోనా కదా మాకు వస్తుంది. ఇంకా అలాగా ఫీల్ అయ్యేదాన్ని అనమాట నేనైతే. సరేలే అనుకోనిలేండి, ఇంకా అలాగే అనుకుంటారులే ఇంకా ఈ జనాలు అనుకొని నేనే వదిలేసేదాన్ని అనమాట. ఇంకా అలాగా మేము ప్రికాషన్స్ అయితే తీసుకునే వాళ్ళమండి. అయితే ఇంకా అట్లా ఉంటాయన్నమాట డ్యూటీలు అయితే, బయట డ్యూటీస్ అయితే. ఇంకా కానీ చెయ్యాలి కదండి, ఒక వృత్తికి న్యాయం చేయాలంటారు కదా, అలా అనమాట. ఒక్కోసారి అయితే ఇంజక్షన్స్ చేసి చేతులైతే ఇంటికి వెళ్ళేటప్పటికి పెయిన్స్ వచ్చేదనమాట. అంటే అంత ఒక్క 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 పర్సన్కి వచ్చి మాకు ఆల్మోస్ట్ ఒక ట్వంటీ కేజెస్ ట్వంటీ కేసెస్ అలా ఉంటాయన్నమాట. అంత ఉంటుందండి.
ఇంకా అవన్నీ చూసుకోవాలన్నమాట. కొంతమంది తప్పించుకున్న వాళ్ళు తప్పించుకుంటారు. ఇంకా వర్క్ ఇలాగ చేసే వాళ్ళు బడన్ పడేటప్పటికి ఇట్లా పడుతూ ఉంటుందన్నమాట. అలా ఉంటాయి కేసెస్. పాపము నేను ఒక కేసు గురించి చెప్తాను అనుకుంటున్నానండి. నేను ఇంకొక వార్డులో చేసేటప్పుడు పాపం అక్కడ ఏంటంటే ఒక అబ్బాయి అండి, ఆ అబ్బాయి ఇంజనీర్ చదువుతున్నాడు అనమాట. పాపం కరెక్ట్గా నాకు తెలిసినంతవరకు ఆ పిల్లోడికి ట్వంటీ వన్ ఇయర్స్ కూడా ఉండవు. ఆ పిల్లోడు అయితే పాపము నరకం అండి. ఎందుకంటే Born marrow Cancer అంటారు కదా, అది వచ్చిందనమాట పాపం లెగ్కి. ఇంకా లాస్ట్ స్టేజీ. పాపం బాగా ఉన్నవాళ్ళేనండి. ఆ పిల్లోడు వచ్చేటప్పుడులా స్ట్రెచ్చర్ మీద పడుకోబెట్టి తీసుకొని వచ్చేవాళ్ళు. ఇంకా మేమేంటంటే పెయిన్ భరించలేడనమాట ఆ పిల్లోడైతే. ఇంజక్షన్ చేసేసి ఇంక వెళ్ళేటప్పుడైతే పాపం బాధగా, అక్క నాకు బతకాలని ఉందక్క, ఆ ఇంజక్షన్ నేను బతుకుతాను కదక్క అంటా వెళ్ళేవాడు అనమాట. పాపం ఆ పిల్లోడిని చూస్తే భలే బాధేసేదండి. నాకు తెలిసింది నేను ఉన్నప్పుడే రెండు మూడు సార్లు అయితే వచ్చాడనమాట. డాక్టర్స్ని అడిగితే లేదమ్మా ఇంకా లాస్ట్ స్టేజ్ ఇంకొన్ని రోజులు ఉంటాడు అట్లా ఇట్లా చెప్పేవాళ్ళు అనమాట. అలాగా చాలా చాలా డిఫికల్ట్ కేసులు ఉండేవి అనమాట మేము చూసిన కేసులు. మీకు చెప్పాలంటే చాలా వాటి గురించి చెప్పచ్చు. వీలున్నప్పుడల్లా చెప్తానండి కొన్ని కొన్ని కేసెస్, క్రిటికల్ కేసెస్ మేము ఎలా ట్రీట్మెంట్ ఇస్తాము ఏంటి అనేది. ఇంకా అయితే ఈరోజు అయితే నేను ఇంకా డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత ఇంక ఇదేనండి నా లాగు. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూస్తున్నారు, thank you.